నెక్స్ట్ ప్రోమోలో అహల్య గౌతమ్ని అతిథితో పెళ్లికి ఒప్పించాలి అనే ఉద్దేశంతో పస్తులుంటుంది. ఆకలితో అలమటిస్తూ తన బేబీ బంప్ మీద చేతులు వేసుకుని బాధపడుతూ ఉండగా అంతలో అక్కడికి గౌతమ్ రావటంతో, ఇంతసేపు ఎక్కడికి వెళ్లారండి, పదండి భోజనం వడ్డిస్తాను అని చెప్పేసి అహల్య వెళ్ళిపోతూ ఉండగా, మీరు తినకుండా నేనెలా తింటానండి అని గౌతమ్ అంటాడు. నేను తిన్ను, పడుకుంటాను అని అహల్య అనగానే, పడుకోండి అని గౌతమ్ అంటాడు. ఇక దాంతో అహల్య చాలా ఆశ్చర్యపోతూ వెళ్ళి నిజంగానే పడుకొని నిద్రపోతూ ఉంటుంది. గౌతమ్ మాత్రం అహల్య అలా భోంచేయకుండా పడుకోవడంతో బాధతో అహల్యకి నీరసం రాకుండా ఉండాలనే ఉద్దేశంతో అహల్య నిద్రపోతుంది అని పూర్తిగా కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత అహల్యకి మత్తు ఇంజెక్షన్ ఇస్తూ ఉంటాడు. అహల్య నొప్పితో కదులుతూ ఉంటుంది. అయినా కూడా అనుమానం రాకుండా మత్తు ఇంజెక్షన్ ఇవ్వటంతో అహల్య పూర్తిగా నిద్రలోకి జారుకుంటుంది. ఇక వెంటనే నేల మీద పడుకున్న అహల్యని ఎత్తుకొని తీసుకువెళ్లి బెడ్ మీద పడుకోబెట్టి అహల్యకి తన కడుపులో ఉన్న బేబీకి నీరసం రాకూడదు అని సెలైన్ పెడుతూ ఉంటాడు. ఇక అహల్య మాత్రం మత్తు ఇంజెక్షన్ చేయటం వల్ల మత్తులో అలాగే నిద్రపోతూ ఉంటుంది. గౌతమ్ అహల్య వైపే చూస్తూ ఉండిపోతాడు.